హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు ఎగ్ పులుసు ఎలా చేయాలో ఈజీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఎగ్స్ అన్నీ ఉడకపెట్టుకోవాలండి. ఈ విధంగా చూడండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఉల్లిగడ్డ ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం వేసేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ అన్నీ ఉడికిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇలా టమాటాలు అన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి, అంత ఈజీ అండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడు కలుపుకుందాం. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, తిని చెప్తున్నాను. 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇలా చక్కగా కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్. చూడండి ఈ విధంగా. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం వేసుకోవాలండి. ఇలా చింతపండు రసం పోసుకోవాలండి ఈ విధంగా. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒక్కసారి. అప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే.
కలుపుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు మరిగించుకోవాలి కాసేపు. ఇప్పుడు ఎగ్స్కి ఇలా కట్ చేసుకోవాలండి. 4 ఘాట్లు పెట్టుకోవాలి. చింతపులుపు అంతా పట్టుకుంటుంది కదండి ఎగ్స్కి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా మరిగేటప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. 1 స్పూన్ ఇలా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. ఇప్పుడు అన్నీ ఎగ్స్ వేసుకోవాలి. ఇలా చక్కగా కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి చేయడానికి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే లైక్ చేయండి ఫ్రెండ్స్. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. చాలా ఈజీ కదండి. ఎంతో రుచికరమైన ఎగ్ పులుసు రెడీ అండి.